వందనాలండి. ఈరోజు December 13, కుమారుని విధేయత. తండ్రి అయిన దేవుడు సంకల్పము, కుమారుడి విధేయత చూపించటము. హెబ్రీలకు 10:7లో దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని అని ఇది యేసుప్రభు చెప్పిన మాటల్లాగా అనుకోవాలి. ఈ మాటలు కొత్త నిబంధనలో ఏ సందర్భంలోనూ కనపడవు, కానీ పాత నిబంధనలో దేవుడు విధేయత, సరైన ఆలోచన కలిగి ఉండాలనే అంశము ప్రధానంగా కనపడుతుంది. అంతేకాక పూర్ణ హృదయంతో బల్యర్పణలు విధేయతతో అర్పించాలని కూడా చెప్పబడి ఉంది. క్రీస్తు సిలువలో తన్ను తాను సంపూర్ణంగా బలిగా అర్పించుటకు కొనుటకు సిద్ధపడి వచ్చాడు. అది దేవునికి పూర్తిగా ఇష్టంగా జరిగింది. తండ్రి అయిన దేవుని ప్రణాళికను కుమారుడు నెరవేర్చాడు. తండ్రి బలవంతంగా కుమారుని ఈ లోకానికి పంపలేదు. కుమారుడే ఇష్టపూర్వకంగా పరలోకం వీడి ఈ లోకానికి వచ్చాడు. నిత్యత్వ భూతకాలంలో ఏదో ఒక సందర్భంలో తండ్రి మాట్లాడుతూ భూలోకంలోకి శరీరధారిగా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎవరిని పంపుదామా అని ప్రశ్న లేవనెత్తగానే కుమారుడు మనం పైన చదువుకున్న జవాబిచ్చి ఉంటాడేమో. కుమారుని విధేయతలో మొదటి కార్యం వలన మన క్రిస్మస్ వచ్చింది. అది కల్వరిగిరిలో ముగించబడింది. పౌలు ఈ రెండింటిని కలిపి ఫిలిప్పీ 2:7-8లో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. విధేయత స్పష్టంగా కనపడుతోంది. మరణం పొందినంతగా సిలువలో మరణించడము అంటే చాలా చాలా అసహ్యమైన అన్యాయమైన తీర్పు ఆయన మీద. అది భయంకరమైన శిక్ష. చాలా గొప్ప పాపం చేస్తే కానీ అటువంటి శిక్ష రాదు. కానీ నీ కోసం నా కోసం యేసు ప్రభు అంత భయంకరంగా ఆయన చనిపోయాడు. చనిపోవడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. వాక్యము శరీరధారియే మన మధ్య నివసించెను అని చెప్పబడిన వ్యక్తి యేసుక్రీస్తు. చెప్పబడినదియు వ్రాయబడినదియునైన వాక్యము శరీరధారిగా యేసుగా వచ్చాడు. ధర్మశాస్త్రం నెరవేర్చుటకై విధేయుడిగా యేసు జీవించాడు. కాబట్టి శరీరధారణే కాకుండా మిగిలిన ప్రవచనాలన్నీ ఆయన పట్ల నెరవేరాయి. ఇంతకు మునుపు మరియకు ధర్మశాస్త్రం పట్ల అవగాహన చాలా ఎక్కువగా ఉందని మనము చెప్పుకున్నాం కదా. అందుకే యేసు కార్పెంటర్ ఇంట్లో ఉండి కూడా లేఖనాల గురించి సరైన విధంగా బోధింపబడి ఉంటాడు అని మనం తెలుసుకోవచ్చు. అందుకే యెరూషలేం దేవాలయంలో 12 సంవత్సరాల వయసులోనే అక్కడి ధర్మశాస్త్ర బోధకులను ఆశ్చర్యపరిచాడు. తన ఇహలోక తల్లిదండ్రులకు తాను తన తండ్రి పనులలో ఉండాల్సి ఉందని చెప్పాడు, జ్ఞాపకం చేశాడు. తనకున్న జ్ఞాన వివేకములను బట్టి అతిశయపడి ఇహలోక తల్లిదండ్రుల్ని ఏనాడు కించపరచలేదు.
వాళ్ళకు లెక్కప్ప చెప్పాల్సిన అవసరం ఉంది అని తెలుసుకున్నాడు. 10 ఆజ్ఞల్లో 5వ ఆజ్ఞ అయిన తల్లిదండ్రుల్ని గౌరవించాలి అనే మాట ప్రకారము మరియా యోసేపులకు విధేయత చూపించాడు. దేవుని ఎదుట విధేయునిగా నడుచుకున్నాడు అనుటకు రుజువుగా ఆయన బాప్తిస్మ సమయంలో తండ్రి అయిన దేవుడు, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు ఆనందించుచున్నానని చెప్పాడు. ఇది మన గమ్యం కూడా అయ్యి ఉండాలి. విధేయతలో నిలకడగా ఉంటే దేవుడు ఆనందిస్తాడు. యేసయ్య ఉయ్యాల నుండి సిలువ వరకు కూడా విధేయుడిగా ఉన్నాడు. 100% దేవునికి సంతోషం కలిగించేవాడిగా ఉన్నాడు. మనం కూడా ఆ విధంగా ఉండాలని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, కుమారుని విధేయత మాకు జ్ఞాపకం చేశారు నాయన. మేము కూడా ఆ విధంగానే విధేయులుగా ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. Amen. God bless you.